కృత్తివెన్ను మండలంలో విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు ఉప్పల రాము. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలంలో విస్తృతంగా ప్రచారం చేపట్టిన ఉప్పల రాము అడుగడుగున నీరాజనాలతో బ్రహ్మరథం పడుతూ ఘన స్వాగతం పలికిన వైసీపీ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను చూసి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఉప్పల రామును గెలిపించాలని కోరారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.